ఆకాశంలో నెలవంక ఆదివారం సాయంత్రం దర్శనం ఇవ్వడంతో రంజాన్ ఈద్ ముబారక్, చాంద్ ముబారక్ అంటూ ముస్లిం సోదరులు మసీదు పరిసరాలలో ఆలింగనం చేసుకుని పండుగను సన్నద్ధమయ్యారు. పవిత్ర రంజాన్ మాసంలో నెల రోజుల కఠిన ఉపవాసాల అనంతరం నేడు కనిపించిన నెలవంకతో రంజాన్ పండుగను సోమవారం చేసుకోవడానికి మసీదుల నుంచి పిలుపు అందడంతో ముస్లిం సోదరులు సన్నద్ధమైపోయారు. ఆదివారం కావడంతో కిరాణా దుకాణదారుల సంఘం యూనియన్ నిబంధనతో భాగంగా ఉగాది పాట పేరుతో పట్టణంలో ఒకే దుకాణం కావడంతో సరుకుల ధరలు చుక్కలంటే విధంగా ఉండడంతో ముస్లింలు తీవ్ర అసహనానికి గురి చెందారు. నెలవంక దర్శనమివ్వడంతో ముగించిన ఉపవాస దీక్షలు, పట్టణంలో ప్రారంభమైన పండుగ సంబరాలు, వెల్లివిరుస్తున్న సౌభ్రాతృత్వం, మత సామరస్యంతో ముస్తాబైన ఈద్గా ప్రాంగణం. ప్రతి ఏడాది పండుగ సందర్భంగా ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనల అనంతరం వివిధ రాజకీయ పార్టీల నాయకులు ముస్లింతో కలిసేందుకు ఈద్గాల దగ్గరికి రావడం ఆనవాయితీ. ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ తమ పార్టీ శ్రేణులతో కలిసి ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరపున నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన అనుయులతో కలిసి ఈద్గా ప్రాంగణంలో ముస్లింలతో కలిశారు. తెలుగుదేశం పార్టీకి చెందిన ప్రముఖ వైద్యులు మన్నె రవీంద్ర తన అనుచరులతో కలిసి ఈద్గా ప్రాంగణంలో ముస్లింలతో స్నేహపూర్వకంగా మిలాఖత్ అయ్యారు. దాంతో అన్ని పార్టీల నాయకులు ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపి కరచాలనం చేశారు.